అసలు ఇంటికి నేను గడిపినటువంటి సందర్భం ఏళ్ల మీద లెక్క పెట్టాలి ఒక నెలలో.
ఇప్పుడు ఇప్పటికి అంతేగా.
ఆ, అయితే ఆ టైంలో నా కాన్సెప్ట్ ఏంటి, ఎప్పటికి నేను ఆ, ఒక ధైర్యంగా ఉన్నానంటే ఎంత పరిగెత్తినా ఏంటి సంపాదించింది ఇవే ఖర్చు అయిపోతూ ఉంటుంది, చాలదు.
<chuckles> అప్పుడు కూడా ఎందుకు? హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును.
ఒక ఇల్లు అనేది కొనుక్కున్న తర్వాత హౌసింగ్ లోన్ తీసుకుని ఇల్లు కొనుక్కున్నాక అప్పుడు నాకు ఒక ధైర్యం వచ్చింది ఆ లోన్ తీర్చాక.
హ్మ్. హ్మ్.
ఏమని, ఇక నేను ఎవరికి తలంచక్కర్లా, అంతకుముందు ఎలా చెప్తే అట్లా నడవాలి, మేనేజ్మెంట్ చెప్పినట్టుగా నేను టర్న్ అవ్వాలి.
అవును. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి నా ఆలోచనలు నేను పంచుకుందాం అన్నటువంటి ఒక ధైర్యం వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే నేను బతకగలను, రేపు పొద్దున్న చంద్రబాబు గారు వచ్చారంటే అన్న క్యాంటీన్తో రోజు మూడు పూట్ల తినేసి వస్తాను, హ్యాపీ కూర్చోవచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
రే బాబు లేకపోతే కనుక ఇప్పుడు ఇంకో రూట్లో ఉంటుంది, ఏదో ఒక ధైర్యం అయితే ఉంది.
అవును. అవును. అవును.
అది వచ్చేదాకా నా నేను పడిన శ్రమకి ఇవాళ లేబర్ పడుతున్న శ్రమ అదే.
హ్మ్. అవును.
ఇవాళ ధైర్యం ఏంటి, నాకు నెలకు ఏడాదికి వచ్చేటప్పటికి ముప్పై నలభై వేలు డబ్బులు వస్తున్నాయి, వీళ్ళు అప్పు చేయాల్సిన అవసరం తగ్గింది, పోయిందని చెప్పండి, తగ్గింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమంటున్నాడు ఈ తన ఇంటి యజమాను, తన పొల యజమాను, నాకు ఇంత ఇస్తేనే వస్తానంటున్నాడు. బార్గెనింగ్ కెపాసిటీ పెరిగింది.
హ్మ్.
ఇది వ్యక్తి అభివృద్ధి, ఇది jagan యాటిట్యూడ్.
అవును. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, ఒక వ్యక్తి ఒక వ్యాపారం చేయాలి, వ్యాపారస్తుడు లక్ష నుంచి కోటి రూపాయలు సంపాదించాలి, వాడు ఇదివరకు ఐదుగురికో పది మందికో ఉపాధి అవకాశాలు ఇచ్చాడు, ఇట్లా పెరిగే కొద్దీ వాడు వంద మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తాడు, తద్వారా ఎకానమీ డెవలప్ అవుతుందని వీళ్ళు చెప్తారు.
హ్మ్.
ఈ ఇద్దరి మధ్యన ఉన్నటువంటి తేడా ఇదే. ఒక వ్యక్తి ఎదిగి పది మందికి ఉపాధి కల్పించడం అన్నటువంటిది చంద్రబాబు యాటిట్యూడ్, అసలు ఆ పని చేసేవాడే ఎదగాలన్నటువంటి jagan యాటిట్యూడ్.
హ్మ్. హ్మ్.
ఈ రెండిటి మధ్యన ఉన్నటువంటి సంఘర్షణే వాళ్ళ ఆయన భాషలో చెప్పాలంటే పెత్తందారి పేదరికం మధ్యన పోరాటం.